రేవంత్ రెడ్డి గారు ఆధారాలతో సహా ఉన్నాయి, బయట పెడతా అన్నాడు కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఒక మాట అయితే, రెండో విషయం బిడ్డ రోజు ఎండగడుతుంది, బిడ్డ నడితే చెప్తుంది వీళ్ళ అవినీతి ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ చరిత్ర ఏంది. అంతకుముందు హరీష్ రావుని సంతోష్ రావునే తిట్టింది, ఇప్పుడు కేటీఆర్ని తిడుతుంది, కేసీఆర్ని కూడా తిడుతుంది. వీళ్ళ రక్త చరిత్ర ఏంది చేసి తెలంగాణ ప్రజల సొమ్ముతోని తెలంగాణ ప్రజల నుదిటి రాతని మార్చిన దరిద్రం రాతని తీసుకొని వచ్చినటువంటి వీళ్ళ వ్యవహారం ఏందో బిడ్డనే బయట పెడుతుంది. మళ్ళీ ఇంకొకళ్ళకి అడిగేది అవసరం ఏముంటుంది? లైవ్ ఎవిడెన్స్ కవితనే చూపిస్తుంది కదా. ఆడ వందల కోట్లు, ఈడ కబ్జాలు, ఆడ ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసిన అన్ని కవితనే చెప్తుంది. మీకు ఇంతకన్నా నిర్వచనం వేరే వాళ్ళు అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు అడిగిన మాటలకు విడిచిపెట్టి మిగతా మాటలు మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పింది నీకు? కృష్ణా జలాలు కేసీఆర్ చేసిన పాపము, తెలంగాణకు దగ్గాల్సినటువంటి హక్కుని కృష్ణా జలాల మీద ఆ రోజున్న జగన్ ప్రభుత్వానికి దారాదత్తం చేసింది నువ్వు. అవి నువ్వు ఎప్పుడు చేసినావు, ఏం చేసినావు, మాట్లాడిన మాటలన్నీ మా దగ్గర రికార్డింగ్ ఉన్నాయి అంటున్నాం కదా. మేము చంద్రబాబు నాయుడుకి ఇచ్చుకున్నామా, నువ్వు జగన్మోహన్ రెడ్డికి దారాదత్తం చేసినావా, గ్రీన్ కార్పెట్ రెడ్ కార్పెట్ వేసి ప్రగతి భవన్లో బిర్యానీ పెట్టి ఆయనకు దారాదత్తం చేసినావు, అందరికి తెలిసినటువంటి విషయమే. రా తెలుసుకుందాం. గీడ ప్రజల ముందు చెప్తే అమాయక ప్రజల ముంగల ఏం అర్థమవుతుంది? ఆడ రా ఆధారాలతో సహా చూపిస్తాం. సో ఈ ఆన్సర్ చెప్పడం కోసము లేదా వాళ్ళ బిడ్డ వల్ల బిడ్డని బయటికి సస్పెండ్ చేసి పంపించేసారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వల్ల అది పార్టీని నడిపించడానికి అయితలేదు, ప్రజలు వ్యతిరేకిస్తుర్రు. కేటీఆర్ అహంకారము, హరీష్ రావు దోపిడీ రెండు ప్రజల మధ్యలోకి వెళ్ళినాయి కాబట్టి దీన్ని కవరింగ్ చేసుకోవడం కోసం, తన పార్టీని తను రక్షించుకోవడం కోసం ఇప్పుడే ఆల్రెడీ మునిగిపోయింది ఉన్నది, దాన్ని పాతాళంలోకి తొక్కేస్తారు ఇద్దరు బావా బావమరుదులు కలిపి అని ఒక రకమైనటువంటి భయం పుట్టుకొని బయటికి వెళ్ళిన కేసీఆర్ తప్పించి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే 2 ఏళ్ల నుంచి గుడిగాడిది పళ్ళు దోమినారు. మీరు ఏం చేశారు?
అదే మేడం, 2 సంవత్సరాలు టైం ఇచ్చారట, ఏమన్నా చేస్తారా?
ఏం టైం ఇస్తా? నువ్వేంది ఏమన్నా ఇదా? నువ్వేమన్నా టైం ఇచ్చినా నీకు నువ్వెవరు? ప్రజలు ఇచ్చిన టైం 5 ఏళ్ళు మాకు, నువ్వెవరు మాకు ప్రశ్నించడానికే నీకు కూర్చోబెట్టిండ్రు. నువ్వు టైం మాకేయడం ఏంది? మేము పిలిచినా నువ్వు రానో, నువ్వు మాకు టైం ఇస్తావు ఎందుకు? నీ ఇష్టం ఉన్నప్పుడు టైం ఇస్తావా?
రైట్.
నువ్వు ఇష్టం ఉన్నప్పుడు బయటకు వస్తావా? నీ ఇష్టం కాదు కదా నిన్ను కూర్చోబెట్టిన ప్రజలు. అంత నీకు శాత కాకపోతే ఎవరికన్నా ప్రతిపక్ష హోదా ఇయ్యు. ఆడా ఒక బీసీ నాయకునికి ఇవ్వు బస్ ప్రతిపక్ష హోదా ఇచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టి మాట్లాడలేకపోతే ఒక దళితునికి పార్టీ పగ్గం కట్టించి ఎవరికన్నా.
రైట్.